నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవ కార్యక్రమం అని చెప్పాలి. ఎం పైడితల్లి గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేస్తున్నటువంటి వారు ఎం దీనదయాకర్ గారు. సార్, మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క సర్వీస్కు మీ యొక్క తల్లి గారికి ఆత్మశాంతిని సమకూరాలని ఆశిస్తూ, ఇక్కడ పిల్లలకు ఆశిస్తూ, మీ యొక్క తల్లి గారి యొక్క బ్లెస్సింగ్స్, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని ఆశిస్తూ, దీనదయాకర్ సార్ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మన ధన్యవాదాలు తెలియచేద్దామా? నమస్కారం తెలియచేద్దామా?
వీరి నేస్తాలు కొమ్మారమ్మ చుట్టాలు, ఈ ఆడి పాడే పాండవులు, కలతే లేని మహారాజులు, ఈ బంధం లేని బంధువులు, కలిసుంటారంట ఎనలేని రోజులు. లాలి జో, లాలి జో, లాలి జో. అమ్మా నాన్న లేని పసివాళ్ళు, అయినా అన్నీ ఉన్నోళ్ళు, నింగి నేల వీరి నేస్తాలు, కొమ్మారమ్మ చుట్టాలు, ఈ ఆడి పాడే.